నమస్కారం.
ఇవన్నీ కూడా ఆకలి చేసుకుని వచ్చే ఎన్నికల్లో మనం ముందుకు పోదాం. మీరు ఒకసారి ఆలోచన చేసుకుంటే మీకు మనకు నిబద్ధత కలిగినటువంటి రాకపోయినా మన వెంట నడిచేటువంటి మన వెంట నడిచేటువంటి నిబద్ధత కలిగినటువంటి కార్యకర్తలు పేద వర్గాలు, మనకు సొంతం, వెనకబడిన వర్గాలు మనకు సొంతం. అదే ఈ ప్రచార కార్యక్రమం కూడా పరిస్థితి లేదు. నిన్నటి రోజు మాట్లాడితే ప్రచారం లేదంటే వీళ్ళు ప్రచారం చేసేటువంటి ఆలోచన లేదు, డబ్బులు పంచే కార్యక్రమం అంటే డబ్బులు ఇచ్చి ఓట్లు మనం భావనకు వచ్చేసి మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. మీరు ఇక్కడ ఉన్నటువంటి దాదాపు నీ పెళ్ళి ఎన్ని రోజులైంది రాజశేఖర్?
ఆ? 10 సంవత్సరాలు.
నువ్వు నీ భార్య నీ భార్య మనకి 20 సంవత్సరాలు కలిసి బతికినాం. భార్యాభర్తల మధ్య మనకు ఆర్థికపరమైనటువంటి అంశాలు ఉండవు. కేవలం పదవి కాలం ఉండదు. కేవలం దొరుకుతున్నామని ఆలోచన కాకుండా కానీ పక్కన అదే రకంగా అంటే ఆలోచన చేసుకోండి. ఎందుకు వీళ్ళు వస్తుంది అంటే అవకాశం కోసం, ఆర్థికంగా ఎదగడం కోసం, ఇక్కడ సంపాదించుకుందాం ఏ అనేటువంటి పరిస్థితి అంటే పార్టీ మన ప్రజలు పార్టీ ఏకపోయినా ఉంది, ఉంది, మన సంకల్పం నిబద్ధతతో ఉంది. మహిళలు ఈరోజు అన్ని రకాలైనటువంటి ఆలోచన మన రాష్ట్రానికి మన రాష్ట్రానికి కావాలా? ఎటువంటి రాయలసీమలో నీరు కల్పించేటువంటి పరిస్థితులు లేవు. ఎడారి ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని ఏ రకంగా పరిరక్షించుకోవాలని ఆలోచిస్తుంటే దాన్ని దాదాపు 20% మేర ఆలోచన తీసుకున్నటువంటి సత్తా కానీ నిబద్ధత కానీ ఉన్నటువంటి ముఖ్యమంత్రి అంటే అది చంద్రబాబు నాయుడు గారికే ఇవ్వగలిగింది. మన కదిరి ఉన్నటువంటి 400 మీటర్లతోనే రిజర్వాయర్ నుంచి నీటి కేటాయింపు చేస్తే దాన్ని 4 కూడా ఆచరించినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అన్ని రకాల ప్రాంతాలకు అన్యాయం చేస్తాడు. ఈరోజు ఒకసారి గమనిస్తే మీకు నీళ్ళు వచ్చినాయా? రాలా. కనీసము మీరు ఎన్నుకున్నటువంటి ఎమ్మెల్యే ఎన్నుకోబడిన ఎమ్మెల్యే ఏమైనా ప్రజా సమూహంలో మా ప్రాంతానికి కావాలా అని చెప్పి నిబంధనతో నిలదీసేటువంటి దమ్ము ఎమ్మెల్యేగా ఓడిపోయినా ప్రభుత్వం ఉంది. నరసింహస్వామికి పట్టుబిడ్డలు ఇస్తే కానీ ఎమ్మెల్యే చేసుకుంటే పరిగెత్తు పరిగెత్తు అంతే స్థాయిలో ఈసారి మనం గెలవబోతున్నాం. కూడా నేను ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తా, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తా అనే ఆలోచనతో ఎవరు కూడా మాట్లాడలే. కానీ కేసు ఉంది చేస్తారు.
కందికుంట ప్రసాద్ గారు చేస్తారు, కందికుంట ప్రసాద్ ఎన్నికల్లో పోటీ చేయడానికి అర్హుడు కాదు ఇట్లే చెప్పినారు. కానీ ఎప్పుడైనా మేము పోటీ చేసి మా ప్రజలు మేము గెలుస్తామని ఎప్పుడైనా మాట్లాడారే అంటే ఆత్మవిశ్వాసం లేని, వెన్నెముక లేని, నిబద్ధత లేని నాయకత్వాన్ని ఆ పార్టీ ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు అన్నిటినీ అధిగమించి మనం ఎన్నికల్లో పోటీ గెలుస్తామని చెప్పి 4 సంవత్సరాల 9 నెలల క్రితం ఇదే పార్టీలో మళ్ళీ మనం వ్యక్తిత్వాన్ని ఆలోచన చేసుకోండి, నాయకుడు ఉన్నటువంటి దూరదృష్టిని ఆలోచన చేసుకోండి. ఖచ్చితంగా ఈ రోజున నేను చెప్తున్నటువంటి మాట మళ్ళీ నెరవేరి తీరుతుందని కూడా మీరందరూ మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. 2024 కదిరి నియోజకవర్గం ఎమ్మెల్యేగా కందికుంట ప్రసాద్ చెప్తున్నారు. మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. ఏ మాత్రం కూడా ఆపోజిట్ ఉన్నటువంటి అభ్యర్థి కానీ, ఆపోజిట్ అభ్యర్థి బలపరిచేటువంటి వ్యక్తులు కానీ ఆత్మవిశ్వాసంతో లేరు, పూరితమైనటువంటి ఆలోచనతోనే ఉన్నారు, మతపరమైనటువంటి ఆలోచనతోనే ఉన్నారు, మద్యంపరమైనటువంటి ఆలోచనతోనే ఉన్నారు, మనీపరమైనటువంటి ఆలోచనతోనే ఉన్నారు. కానీ ఎక్కడ కూడా మనుషుల్ని నమ్మి రాజకీయాలు చేసేటువంటి పరిస్థితుల్లో లేరనేది వాస్తవాన్ని మీరు అందరూ గుర్తెరగమని చెప్పేసి మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నారు. అంతేకాదు, ఈ రోజున ఈ మండలంలో చూస్తే ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీని ఆదరిస్తూనే వస్తా ఉంది గాండ్లపెంట మండలం. ఎప్పుడు కూడా గత ఎన్నికలు చూసే ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి మీరు మోసం చేసింది కానీ, చిన్న చూపు చూసింది కానీ లేదు. ఈ రోజున ప్రతి నియోజకవర్గం ఉన్నటువంటి నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఒక కసి ఉంది, ఒక పట్టుదల ఉంది, ఒక భావం ఉంది, ఒక ఓటును పోగేసుకొని తెలుగుదేశం పార్టీకి ఓటు వేయించుకోవాలి చేయమంటున్నా. మన నాయకుడు చేసినటువంటి దిశానిర్దేశం ఏదైతే ఉందో సూపర్ 6 ఢిల్లీ చెప్పని చెప్పేసి మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అవన్నీ కూడా విస్తృతంగా అవకాశం కల్పించండి. వచ్చిన రోజుల్లో అన్ని రకాలుగా అన్ని రోజుల్లో కూడా మీరు ప్రజల్లో ఉండమని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను. ఎక్కువ వెనుకబడిన వర్గాల వారికి ఎక్కువ బాగా వెనుకబడిన వర్గాల పార్టీనే తెలుగుదేశం పార్టీ. ఈ రోజు వెనుకబడిన వర్గాల వాళ్ళకి ఏదైతే ఎస్సీ ఎస్టీలు చట్టం ఉందో అట్రాసిటీ చట్టం అంతిమంగా తెలుగుదేశం పార్టీ అధికారం లేకపోతే చట్టం తీసుకురాబోతోంది. దీన్ని బలంగా ఎమ్మెల్యే కూడా ఏదైనా ధైర్యంగా నిండు సభలో ప్రజా సమూహంలో మా ప్రాంతానికి కావాలా అని చెప్పి నిబద్ధతతో నిలదీసేటువంటి దమ్ము ధైర్యం ఉన్నటువంటి వ్యక్తి.
ఇదే తెలియజెప్పమంటా. మనం ఆ రోజున మనం ఎమ్మెల్యేగా ఓడిపోయినా ప్రభుత్వం ఉంది, నరసింహస్వామికి పట్టుబట్టలు ఇస్తే గానీ ఎమ్మెల్సీ ఎలక్షన్ చేయని బుద్ధి చేసుకోకపోతే పరిగెత్తు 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 పట్టుబట్టలు నరసింహస్వామికి వచ్చినాయి. అంతే స్థాయిలో ఈసారి మనం ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలవబోతున్నాం ఖచ్చితంగా. ఇది ఒక ధృవీకరణ. ఎందుకంటే ఒకసారి ఆలోచన చేసుకోండి, గడిచిన 20 సంవత్సరాల కాలంలో మన ప్రత్యర్థి ఎప్పుడు కూడా నేను మంచోడిని, నాకు నిబద్ధత ఉంది, నేను ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తా, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తా, మీకు మంచి చేస్తా అనే ఆలోచనతో ఎప్పుడు కూడా మాట్లాడలే. కందికుంట ప్రసాద్ కేసు ఉంది, కందికుంట ప్రసాద్ అరెస్ట్ చేస్తారు, కందికుంట ప్రసాద్ అరెస్ట్ చేస్తారు, లేదు కందికుంట ప్రసాద్ టికెట్ రాదు, కందికుంట ప్రసాద్ ఎన్నికల్లో పోటీ చేయడానికి అర్హుడు కాదు, ఇట్లే చెప్పినారు. కానీ ఎప్పుడైనా మేము పోటీ చేసి మా ప్రజలు ఉన్నారు, మేము గెలుస్తామని ఎప్పుడైనా మాట్లాడినారేమే? ఒక్కసారి ఆలోచన చేయమంటారు. అంటే ఎంతసేపు ఆత్మవిశ్వాసం లేని, వెన్నెముక లేని, నిబద్ధత లేనిటువంటి నాయకత్వాన్ని ఆ పార్టీ ప్రోత్సహిస్తూ వస్తుంది. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు వాళ్ళు పెట్టాలని చూసినా అన్నిటినీ అధిగమించి మనం ఎన్నికల్లో పోటీ నిలుస్తామని చెప్పి 4 సంవత్సరాల 9 నెలల క్రితం ఇదే పార్టీలో మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తా అనే మాట నిలబెట్టుకోగలిగినటువంటి నాయకత్వం ఈ నిబద్ధతను ఆలోచన చేసుకోండి, మనం వ్యక్తిత్వాన్ని ఆలోచన చేసుకోండి, నాయకుడికి ఉన్నటువంటి దూరదృష్టిని ఆలోచన చేసుకోండి. ఖచ్చితంగా ఈ రోజున నేను చెప్తున్నటువంటి మాట మళ్ళీ నెరవేరి తీరుతుందని కూడా మీకందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. 2024 కదిరి నియోజకవర్గం ఎమ్మెల్యేగా కందికుంట ప్రసాద్ గెలవబోతున్నాడు అని మళ్ళీ చెప్తున్నా. అదే రకంగా మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోండి, ఏ మాత్రం కూడా ఆపోజిట్ ఉన్నటువంటి అభ్యర్థి కానీ, ఆపోజిట్ అభ్యర్థిని బలపరిచేటువంటి వ్యక్తులు కానీ ఆత్మవిశ్వాసంతో లేరు, కుట్రపూరితమైనటువంటి ఆలోచనతోనే ఉన్నారు, మతపరమైనటువంటి ఆలోచనతోనే ఉన్నారు, మద్యంపరమైనటువంటి ఆలోచనతోనే ఉన్నారు, మనీపరమైనటువంటి ఆలోచనతోనే ఉన్నారు. కానీ ఎక్కడ కూడా మనుషుల్ని నమ్మి రాజకీయాలు చేసేటువంటి పరిస్థితుల్లో లేరనేది వాస్తవాన్ని మీరందరూ గుర్తెరగమని చెప్పేసి మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. అంతేకాదు, ఈ రోజున ఈ మండలంలో చూస్తే ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీని ఆదరిస్తూనే వస్తోంది గాండ్లపెంట మండలం. ఎప్పుడు కూడా గత ఎన్నికలు ఒకసారి తప్పితే ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి మీరు మోసం చేసింది కానీ, చిన్న చూపు చూసింది కానీ లేదు. ఈ రోజున ప్రతి నియోజకవర్గ, ప్రతి మండలంలో ఉన్నటువంటి నాయకుడు కావచ్చు, కార్యకర్తకు కావచ్చు, ఒక కసి ఉంది, ఒక పట్టుదల ఉంది, ఒక బాధ ఉంది, ఒక మళ్ళీ గెలవాలనే తపన ఉంది. ఉంటేనే కాదు, ఆలోచన కూడా జోడించండి. దీనికి ఏ రకంగా ప్రతి ఓటును పోగేసుకొని తెలుగుదేశం పార్టీకి ఓటేయించుకోవాలో ఆలోచన చేయమంటున్నా. మన నాయకుడు మనకు చేసినటువంటి దిశానిర్దేశం ఏదైతే ఉందో సూపర్ 6 ప్రజలకు తెలియజెప్పని చెప్పేసి మీకు అందరికీ కూడా తెలియజెప్తా ఉన్నాను. అవన్నీ కూడా విస్తృతంగా ప్రాచుర్యం కల్పించండి. వచ్చే రోజుల్లో అన్ని రకాలుగా అన్ని రోజుల్లో కూడా మీరు ప్రజల్లో ఉండమని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాను. అంతేకాదు, వెనుకబడిన వర్గాల వారికి ఎక్కువ భాగం వెనుకబడిన వర్గాల పార్టీనే తెలుగుదేశం పార్టీ. ఈ రోజున వెనుకబడిన వర్గాల వాళ్ళకి ఏదైతే ఎస్సీ ఎస్టీల చట్టం ఉందో అట్రాసిటీ చట్టం అంతే స్థాయిలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే చట్టం తీసుకురాబోతోంది. దీన్ని బలంగా మీరు ఎస్సీ బీసీల్లో తీసుకోమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఈ వేదిక మీద నుంచి మీకు ఈ సందర్భంగా విన్నవిస్తా ఉన్నాను. అంతేకాకుండా ఎస్టీల్లో ఎందుకనో కానీ తెలియదు, గడిచిన ఎన్నికల్లో వన్ సైడ్ గా వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటేసినారు ఒక పెద్ద తాండాలో తప్పితే, మిగతా తాండాలు మొబైల్ తాండాలు తప్పితే. ఈ రోజున ఎస్టీ సోదరులకు అందరికీ విన్నవిస్తా ఉంటా, శ్రీరాములకు ప్రత్యేకించి చెప్తా ఉంటా, నువ్వు పెద్దోని, మా కుటుంబంలో పెద్ద నువ్వు, ఈ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుని కుటుంబంలో పెద్ద దిక్కు నువ్వు. ఈ మండలంలో అన్ని ఎస్టీ తాండాలు మీరు పోండి, వాళ్ళకి తెలియచెప్పండి. ఈసారి ఎస్టీలందరూ కూడా తెలుగుదేశం పార్టీకి రెండు వెనుగా ఉండే రకంగా మీరు కూడా పనిచేయమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. అన్ని రకాలుగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతోంది, ఇది వాస్తవం. మన పరిస్థితి కూడా ఒకసారి ఆలోచన చేసుకోండి, ప్రజలకు తెలియజెప్పండి. ఈ నియోజకవర్గము 2009లో పునర్విభజన చేసినారు, వాస్తవమా కాదా? ముదిగుబ్బ మండలం పోయింది, నల్లచెరువు తనకల్లు మండలం వచ్చింది. ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరు? ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరు? మీకే చెప్తా ఉండేది నేనే కదా కదా. ఆ రోజు ఎమ్మెల్యే అయినామా? అయినాం కదా. మళ్ళీ 2014లో ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరు తెలుగుదేశం పార్టీకి? ఆ పక్కన ఎవరున్నారు? ఎక్కడికి పోయినాడు? మళ్ళీ 2019లో ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరు తెలుగుదేశం పార్టీకి? ఆ పక్క ఎవరున్నారు? మళ్ళీ ఈ రోజు 2024 ఎన్నికలు ఎదుర్కోబోతున్నా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎవరు? వాళ్ళకి ఏదన్నా భ్రమలు ఉన్నాయి, తొలగిపోయినాయా లేదా? మరి అక్కడ అభ్యర్థి ఎవరు? ఏవైతే తొలగిపోయినాయో అవి ఆ మబ్బులే ఇప్పుడు ఉన్నాయి, అవి కూడా తొలగిపోతాయి, ఏం బాధపడద్దు. 2024 తర్వాత మళ్ళీ ఈ నియోజకవర్గము పునర్విభజన జరిగి తీరుతుంది. 2026లో కొత్త నియోజకవర్గం వస్తుంది. అంటే ఈ నియోజకవర్గం ఆవిర్భావం నుంచి, ఈ నియోజకవర్గం ఆవిర్భావం నుంచి మళ్ళీ కొత్త నియోజకవర్గం ఏర్పడే వరకు ఎమ్మెల్యే అంటే ఉందా? తెలుగుదేశం పార్టీ తరఫున కందికుంట ప్రసాదే పోటీ చేశాడు. మళ్ళీ 2019లో కందికుంట ప్రసాదే ఎమ్మెల్యేగా ఉండి తీరుతాడనేది కూడా వాస్తవం. ఈ సందర్భంగా చెప్తాను. ఇది చరిత్ర. ఎవరో చెప్పాడు మొన్న సాక్షిలో చెప్తే భజన, ప్రభలో చెప్తే అది మరీ భజన అని చెప్పేసి. ఆ భజన అని చెప్పిన మూర్ఖుడికి చెప్తాను. వాడు చెప్తాడు మా బామ్మర్ది క్యాండిడేట్ బామ్మర్ది ఇది భజన అని. అరే బాడుకో, ఇది భజన కాదురా, వాస్తవం. ఇది చరిత్ర. ఇది జరగబోతుంది, జరిగి తీరుతుంది. ఈ చరిత్రని నువ్వు కాదు, మీ కొడుకులైనా, నీ మనవళ్ళైనా, మీ తాతైనా అంగీకరించక తప్పదు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ. జై తెలుగుదేశం, జై జనసేన.